విజయనగరం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్లు పన్నెండవ తేదీ నుండి తొమ్మిది రోజుల పాటు నిరసన దీక్ష చేపడుతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని ఖండిస్తున్నామని, ముఖ్యమంత్రి జగన్ ఒక మెట్టు దిగి రావాలని, అలాగైతే రేపు ఒక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుందని, మధ్యతరగతి పేద పిల్లల సంరక్షణ అంగన్వాడీలు తీసుకుంటున్నా వారినే వీధుల్లోకి తీసుకువెళ్తున్నారని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెంటనే అమలు చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘ జిల్లా కార్యదర్శి రమణమ్మ మీడియాతో తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో Anganwadi workers and helpers union తరఫున పన్నెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు గత తొమ్మిది రోజుల నుంచి మా ఆకలి మంటలు పట్టవా, మా సెంటర్ తాళాలు బదులు కొట్టడం కాదు, మా గుండెల్లో మీరు బాంబులు పేలుస్తున్నారు. ఈ రకమైనటువంటి చర్య మంచిది కాదని చెప్పేసి అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఖండిస్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళేమి గొంతమ్మ కోరికలు కోరలేదు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒక మెట్టు దిగి వస్తే రేపు ఒక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీడియా ద్వారాగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మధ్య తరగతి పేదవాళ్ళ పిల్లలకి వీళ్ళ సంరక్షణలో ఉంచి మీరు ఎంత తక్కువ ఇచ్చినా సరే పౌష్టిక ఆహారం లోపము లేకుండా ఈరోజు పిల్లలకి రక్తహీనత లేకుండా ముందుకు తీసుకెళ్తున్నటువంటి తల్లులని ఈరోజు వీధిలో పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుసేటని చెప్పేసి మీడియా ద్వారాగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని చెప్పేసి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేయాలని చెప్పేసి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. మీ కంటికి కనబడలేదా? పిల్లలు ఎవరు కూడా సెంటర్కు రావట్లేదు. ఈరోజు వాలంటీర్లు అన్నారు, సచివాలయ సిబ్బంది అన్నారు, మధ్యాహ్నం భోజనం వాళ్ళకి అప్పచెప్పారు. ఇంకా మీకు మిగిలింది ఎవరు? గ్రామాల్లో ప్రజాప్రతినిధులు, సర్పంచులు ఉన్నారు వంటలు చేయడానికి, పట్టణాల్లో కార్పొరేటర్లు ఉన్నారు వంటలు చేయడానికి. వాళ్ళు కాకపోతే మేయర్లతో చేపిస్తారా? వాళ్ళు కాకపోతే ఎమ్మెల్యేలతో వంటలు చేపిస్తారా? వాళ్ళు కాకపోతే ఈ రోజు అధికారులు ఏవైతే అమలు చేస్తామంటున్నారో అదే అధికారులు వండి పెడతారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే అంగన్వాడీ అక్కలకి, చెల్లెళ్ళకి నువ్వేదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చావో ఆ మాటను నిలబెట్టుకో. మాట తప్పను, మడమ తిప్పనన్నా. ఈ రోజు జనం చూస్తున్నారు, ఇచ్చిన మాట తప్పు, వేసిన అడుగు మడవ తిప్పు. ఖచ్చితంగా నువ్వు రాబోయే ఎన్నికల్లో ఇదే అంగన్వాడీ అక్కలు చెల్లెళ్ళు తగుబుద్ధి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా మీరు దిగి రండి, అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయండి. చేయకపోతే ఈ పోరాటం మరో రూపంలో ముందుకు వెళ్తుంది. ఆ పోరాటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బాధ్యతను తెలియజేస్తూ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు విశాలాక్షి, నేను విజయనగరం అర్బన్ అధ్యక్షురాలిని. ఈ రోజుకి తొమ్మిది రోజులు అవుతుంది ఇది ధర్నా మొదలుపెట్టి. ఈ రోజు వరకు ఒక్క ఒక్కటి కూడా మాకు ఇందులో తేల్చలేదు, ఏది చెయ్యట్లేదు. అందుకే ఈ రోజు భిక్షాటన కూడా మేము ఎలా బతకాలి, ఈ జీతాలు ఉండవు, మేము ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు జీతాలు ఉండవు. అందుకు మేము ఈ రోజు భిక్షాటన కూడా చేసాము. అయితే జగ ఇది తలుపులు సచివాలయంతోని తలుపులు బద్దలు కొట్టించేసి లబ్ధిదారులు పిలిచి పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళు ఏడుస్తున్నా ఏం చేస్తున్నా వాళ్ళు వాళ్ళకి ఏం చేస్తారండి? వాళ్ళు వాళ్ళు ఏమైనా పిల్లలు చూడగలరా? వాళ్ళు ఏమైనా చెందగలరా? వాళ్ళు ఏమైనా తినిపిస్తారా? వాళ్ళకి ఏమైనా అలవాటు ఉందా? మగవాళ్ళు ఆడ పిల్లలు వస్తారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఏమైనా ఆ పిల్లలు ఇదేంటి ఇంట్లో తల్లే చూసుకుంటది కానీ తండ్రికి అంత ఉండదు. పిల్లల్ని తినిపించేది అన్ని చేసేది తల్లే అన్ని చూసుకుంటది. అలా తల్లి లెక్క మేము అంగన్వాడీ టీచర్ ఆయా చూసుకునేటప్పుడు మగవాళ్ళు సచివాలయంలో నుంచి వచ్చి వాళ్ళు చేస్తున్నారు అన్ని అంటే ఆ పిల్లలు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు పిల్లలకి ఏమైనా భద్రత ఉంటుందా? ఉంటుందా చెప్పండి. మేము ఇన్ని రోజులు చేసింది తొమ్మిది రోజులు అవుతుంది ఈ రోజుకి. మా బాధలు అవి మరి ఏమి పట్టించుకోవట్లేదు. ఎంతసేపు సెంటర్లు బదలు కొట్టాలా, సెంటర్లు అందరికీ పనిచేయాలా? మేము ఆ సెం వాళ్ళు బయట వాళ్ళు లేకపోయినా మేము పని చేసేసుకోగలం. మా సచివాలయాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అంటే సచివాలయాలు స్థాపించింది అంగన్వాడీ వాళ్ళ కోసం అనేటట్టే ఇప్పుడు ప్రవర్తిస్తున్నారు. ఆ సచివాలయం స్టాఫ్ అంతా వచ్చి ఇక్కడే ఉండడం సచివాలయాలా లేకపోతే అంగన్వాడీ సెంటర్లా అండి? ఇవి సచివాలయం సచివాలయంలో ఉండాలి, అంగన్వాడీ సెంటర్లోనే ఉంటున్నారు వాళ్ళు. అంటే మా మా కోసమే వాళ్ళు వచ్చినట్టుంది తప్ప మాకంటూ మాకు ఇప్పుడు ఏం లేనట్టే అనిపిస్తుంది. కాబట్టి మేము ఇది ఎంతవరకు వెళ్తారో, ఎన్ని తాళాలు బద్దలు కొడతారో, ఎన్ని చెయ్యాలనుకుంటున్నారో అన్ని చెయ్యండి. మేము మాత్రం మేము అనుకునేది సాధించే వరకు మాత్రం ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి మాత్రం లేదు.